ఆ లోక్సభ నియోజకవర్గం తెలంగాణలోనే ఉన్న పెత్తనమంతా ఆంధ్ర నేతలదే. స్థానికుల కంటే వలస వచ్చే నేతలే ముద్దు అంటూ ఇప్పటిదాకా రాజకీయ పార్టీలు వ్యవహరించాయి. అందుకే పొరుగు రాష్ట్రం పెత్తనం ఈ నియోజకవర్గంలో రాజ్యమేలుతోంది. congress పార్టీలో వలస నేతలకు పిలిచి మరీ పెద్దపీట వేస్తారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఎక్కడ ఉంది? ఆ వలస పక్షులకు అవకాశాలు ఎలా వస్తున్నాయని అనుకుంటున్నారా? ఇది అసలు సిసలైన రాజకీయ లోగుట్టు. దీని లోతెంతో ఇప్పుడు చూసేద్దాం.
khammam జిల్లా ఇది తెలంగాణలో అంతర్భాగమైన మొదటి నుంచి ఈ సెంటర్పై ఆంధ్ర వలసవాదుల కన్ను ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా ఒక్క రాజధాని ఉంటే అక్కడకు అన్ని ప్రాంతాల నుంచి వలస వెళ్లి బతకడం కామన్గా జరుగుతుంది. khammam విషయంలో వలసలు బతుకు తెరువు కోసం కాదు, రాజకీయంగా నిలదొక్కునేందుకు. khammam కేంద్రంగా రాజకీయానికి ఇతర ప్రాంతాల నుంచి నాయకులు వలస వస్తుంటారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా చివరికి వలస నేతలకే సీటు లభిస్తూ ఉంటుంది. congress పార్టీలో అయితే ఇది మరీను. congress లో ఈసారి కమ్మ వర్గానికి పెద్దపీట వేయనున్నారట. అది కూడా వలస నేతకేనని స్పష్టమైన సంకేతాలొస్తున్నాయి. congress లోనే కాదు, ఇతర పార్టీల్లో కూడా వలసవాదులకు సీట్లు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంటుంది. khammam గుమ్మంలో తాజా పరిణామాలు అలాగే ఉన్నాయట. తాజాగా khammam ఎంపీ సీటుపై వలసవాదుల కన్ను పడింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
khammam జిల్లాకు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల సరిహద్దు ఉంటుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్, నల్గొండ జిల్లాల సరిహద్దు ఉంటుంది. khammam పార్లమెంటు స్థానం నుంచి ఇప్పటిదాకా ఎక్కువసార్లు congress పార్టీనే గెలిచింది. అయితే గెలిచిన ప్రతిసారి congress నుంచి వలస నేతలకే ప్రజలు పట్టం కట్టారు. ఆనాటి నుంచి నేటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగితే అందులో ముగ్గురు మాత్రమే తెలంగాణ వారు ఉండగా వారిలో ఇద్దరు మాత్రమే ఖమ్మానికి చెందిన వారు ఎన్నికల్లో గెలుపొందారు. congress పార్టీ మొదటి నుంచి బయట వారికి సీట్లు ఇస్తోంది. అందుకే khammam రాజకీయ పక్షుల వలస కేంద్రంగా మారింది. ఈ జిల్లా మూలాలు ఉన్నవారే అయినా ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారే. అందువల్లే వన్స్ మోర్ అంటూ congress పార్టీలో మళ్లీ వలసవాదులు సీటు కోసం సిగపట్లు పడుతున్నారు. khammam నుంచి మొదటిసారి టీబీ విఠలరావు సిపిఐ నుంచి గెలుపొందగా ఆయన కుటుంబం ఎక్కడి నుంచో వలస వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయింది. కమ్యూనిస్టు ఉద్యమ నేతగా, సింగరేణి కార్మిక సంఘ నేతగా ఆయనకు khammam ఎంపీ సీటు వచ్చింది. ఆనాడు ఆయన కమ్యూనిస్టు పార్టీ నుంచి గెలిచారు. ఆ తర్వాత congress నుంచి వలస వచ్చిన లక్ష్మీకాంతమ్మ గెలుపొందారు. ఆ తర్వాత ఆంధ్ర ప్రాంతానికి చెందిన మాజీ పోలీస్ అధికారి పివి రంగయ్య నాయుడు, గుంటూరు జిల్లాకు చెందిన మాజీ ఏపీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు, రేణుకా చౌదరికి congress సీటు ఇచ్చింది. వారు congress ఎంపీలుగా గెలిచారు. ఇందులో రేణుకా చౌదరి రెండుసార్లు గెలుపొందారు. ఆంధ్ర ప్రాంత నేతలైన పిలిచి మరీ congress పార్టీ khammam సీటు ఇచ్చింది. ఇకపోతే టీడీపీ నుంచి గెలుపొందిన నామా నాగేశ్వరరావు ఖమ్మానికి సరిహద్దు జిల్లా అయిన ఉమ్మడి వరంగల్ జిల్లా బలపాలకు చెందినవారు. ఆ ప్రాంతానికి చెందిన వారికి ఖమ్మంతోనే అనుబంధం ఎక్కువ. khammam జిల్లాకు చెందినవారు ఇద్దరు మాత్రమే ఇప్పటిదాకా ఇక్కడి నుంచి ఎంపీలుగా గెలిచారు. తెల్దార్పల్లి గ్రామానికి చెందిన తమ్మినేని వీరభద్రం, నారాయణపురానికి చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు మాత్రమే ఎంపీలుగా గెలిచారు. వారు తప్ప ఈ జిల్లాకు చెందిన వారెవరూ ఎంపీలుగా గెలిచిన చరిత్ర లేదు. ఈసారి congress పార్టీ సీటు కోసం గట్టి ఫైట్ నడుస్తోంది. ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు khammam ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. భట్టి విక్రమార్క సతీమణి కోసం, తుమ్మల నాగేశ్వరరావు తనయుడి కోసం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడి కోసం ఎంపీ టికెట్ కోసం అన్ని ప్రయత్నాలు చేశారు. మంత్రుల మధ్య టికెట్ ఫైట్తో ఆ కుటుంబాల్లో ఎవరికీ ఆ సీటు ఇచ్చేది లేదని congress అధిష్టానం నిర్ణయం చేసిందట. దీంతో ఇప్పుడు ఖమ్మవర్గానికి ప్రాధాన్యమివ్వాలని congress అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు పార్టీ అధిష్టానం ఖమ్మవర్గానికి టికెట్ అనడంతోటే ఆ వర్గంలోని ఇతర జిల్లాల నేతలు khammam సీటు కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. వారు సీటు సంపాదించేందుకు పావులు కదుపుతున్నారు. అయితే ఈసారి సీటు కూడా ఖమ్మవర్గానికి, అది కూడా బయట జిల్లాలకు చెందిన వారికే ఇవ్వనున్నట్లు స్పష్టమైన సంకేతాలున్నాయట. khammam ఎంపీ స్థానానికి ఇప్పటికే పోటీ పడుతున్న వారి సంఖ్య చాంతాడంత ఉంది. జిల్లా congress పార్టీ ఇచ్చిన లిస్టు కూడా పెద్దగా ఉంది. సోనియా, ప్రియాంక గాంధీలు ఇక్కడి నుంచి పోటీ చేయాలని విజ్ఞప్తి చేశారు. మల్లు నందిని, తుమ్మల యుగంధర్, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మాజీ ఎంపీ వి హనుమంతరావు, కుసుమ కుమార్, పోట్ల నాగేశ్వరరావు, రాయల నాగేశ్వరరావు congress టికెట్ రేసులో ఉన్నారు. 1996 నుంచి khammam ఎంపీగా కమ్మవర్గానికి అవకాశం వస్తోంది. హస్తం పార్టీ మధ్యలో 2014 ఎన్నికల్లో ఒకసారి సిపిఐతో పొత్తు పెట్టుకుంది. ఆ పార్టీ నుంచి అప్పట్లో పోటీ చేసిన నారాయణ కూడా కమ్మవర్గానికి చెందిన వలస నాయకుడు కావడం కూడా కాకతాళీయంగా జరిగింది. ఈసారి ఎన్నికల్లో వలసవాదికే సీట్ కన్ఫర్మ్ అయ్యే పరిస్థితి ఉందట. ఆనవాయితీ మరి congress ఈ విషయంలో ఖచ్చితంగా ఉన్నట్లుంది.